యాభై ఒకటి ఏళ్ల అబ్బాయి ముప్పై మూడు ఏళ్ల అమ్మాయితో డీప్గా లిప్ లాక్ వేస్తే అది చూడటానికి ఎబ్బెట్టుగా ఉంటుందా? వార్ రెండు ట్రైలర్లో Hrithik Roshan, Kiara Advani నడుమ డీప్ లిప్ లాక్ సీన్ ఇప్పుడు పెద్ద చర్చకు తావిచ్చింది. హృతిక్, ఎన్టీఆర్ కథానాయకులుగా అయాన్ ముఖర్జీ తెరకెక్కించిన వార్ రెండు లో కియరా కథానాయికగా నటిస్తోంది. ఇందులో కియరా పాత్ర అత్యంత కీలకమైనది. తాజాగా రిలీజైన వార్ రెండు ట్రైలర్ వైరల్గా దూసుకెళ్లింది. అయితే ఈ ట్రైలర్లో హృతిక్తో లిప్లాక్ వేసిన కియరా గురించే అభిమానులు ఆసక్తిగా ముచ్చటించుకుంటున్నారు. ఫిఫ్టీ ప్లస్ హీరోతో ఇరవై ఏళ్ల గ్యాప్ ఉన్న కియరా లిప్ లాక్ వేయడం కొందరికి నచ్చడం లేదు. ఇక ఈ సినిమా ఆగస్టు పద్నాలుగున విడుదలకు సిద్ధమవుతోంది. ఈ చిత్రాన్ని Yash Raj Films అత్యంత భారీగా నిర్మిస్తోంది. అయితే ఆ ఇద్దరి నడుమ పద్దెనిమిది ఏళ్ల వయస్సు గ్యాప్ గురించి నెటిజనులు ఇరు వర్గాలుగా డివైడ్ అయ్యి వ్యాఖ్యానిస్తున్నారు. ముప్పై మూడు వయసు అంటే అన్నీ తెలిసిన వయసు. ఆ ఇద్దరి మధ్య రొమాన్స్ తప్పేమీ కాదని కొందరు విశ్లేషించగా, ముప్పై ఏళ్ల మహిళ పూర్తి పరిణతితో ఆలోచిస్తుందని, వారి రొమాన్స్ సరైనదేనని కూడా వ్యాఖ్యానిస్తున్నారు. అయినా వయసు వ్యత్యాసం ఒక సమస్యగా భావిస్తారు ఎందుకు అని కొందరు ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం వార్ రెండులో కియరా పాత్ర గురించి ఎక్కువగా చర్చ సాగుతోంది. ఇందులో కావ్య లూథ్రా అనే పాత్రను Kiara Advani పోషిస్తోంది. కావ్య రా joint secretary colonel Sunil Luthra, Ashutosh Rana కుమార్తె. ఆమె వైఆర్ఎఫ్ స్పైవర్స్లో కీలక వ్యక్తి. Hrithik Roshan Kabir ను వెంబడించే లేడీ ఆఫీసర్ అని తెలుస్తోంది.